హలో అండి, నమస్తే. నేను మీ కీర్తి. ఈరోజైతే నేను మీ ముందుకి సగ్గుబియ్యం బియ్యపిండి వడియాలతో వచ్చేసానండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ కొలతల ప్రకారం చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా ఈ వడియాలు అయితే పగులు లేకుండా చక్కగా వస్తాయండి. ఈ వడియాలు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దానండి. ముందుగా ఇందుకోసం నేనైతే ఒక కేజీ బియ్యం తీసుకున్నానండి. కప్పు కొలతల్లో చెప్పాలంటే ఆరు కప్పులు బియ్యం కొలిచి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత ఈ బియ్యాన్ని అంతా కూడా రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. నేనైతే ఈ మొత్తం కేజీ బియ్యాన్ని రెండు మూడు సార్లుగా పెట్టుకున్నానండి. ఈరోజైతే ఒక రెండు కప్పులు బియ్యం పిండి మాత్రమే వడియాలు పెట్టి చూపిస్తాను. పిండి రెడీగా పెట్టుకోవడం కోసమే ఒక కేజీ బియ్యాన్ని ఈ విధంగా నేను ఆడించి రెడీగా పెట్టుకుంటున్నానండి. తర్వాత ఈ బియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టేసి కాటన్ క్లాత్ మీద ఈ బియ్యం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు నానబెట్టే టైం లేకుంటే నానబెట్టకపోయినా పర్లేదు, డైరెక్ట్గా ఈ విధంగా కాటన్ క్లాత్ మీద స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. మనము దీన్ని పిండి కొట్టించే ముందుగా బియ్యం అయితే తడి లేకుండా చూసుకుంటే సరిపోతుందండి. నాకైతే ఒక అరపూటకి బియ్యం చూడండి చక్కగా పొడి పొడిగా వచ్చేసాయి. తర్వాత ఈ బియ్యాన్ని అంతా కూడా ఈ విధంగా మిల్కి పట్టించేసాను నేను.
మార్కెట్ నుంచి తెచ్చిన పిండినైనా డైరెక్ట్గా వాడుకోవచ్చండి.
పిండి నుంచి ఒక రెండు కప్పుల పిండి కొలిచి రెడీగా పెట్టుకున్నాను. ఇక్కడ నేను బియ్య పిండి రెండు కప్పులు తీసుకున్నాను కదండి. ఇందుకోసం ఒక ఆరేడు పచ్చిమిర్చి, ఒక రెండు ఇంచుల అల్లం పేస్ట్ ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక అరకప్పు సగ్గుబియ్యం తీసుకున్నానండి. అదే ఒక కప్పు మీరు పెట్టుకునే పని అయితే పావు కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఇవి ఒక గంట సేపు నానబెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక అడుగు మందం గల గిన్నె తీసుకోవాలండి. పల్చటి గిన్నెలు తీసుకుంటే అడుగు పట్టేస్తుంది. తర్వాత ఒక కప్పు బియ్య పిండికి ఆరు కప్పులు కొలతండి. అదే నేను ఇక్కడ రెండు కప్పులు తీసుకున్నాను కాబట్టి పన్నెండు కప్పుల నీళ్లు వేసుకొని ఈ విధంగా స్టవ్ మీద పెట్టి నీళ్లు తెరలేటప్పుడు మనం ఆల్రెడీ నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అంతా కూడా ఈ నీళ్ళల్లో వేసి ఉడికించుకోవాలి. అప్పుడప్పుడు ఈ విధంగా గరిటతో కలుపుకోవాలండి, లేదా అడుగు పట్టే ఛాన్స్ ఉంటుంది. ఈ సగ్గుబియ్యం ఉడికేలోపు మనము బియ్య పిండిని ముందుగా తడిపి పెట్టుకోవాలి. ఆల్రెడీ మనము కొలిచి పెట్టుకున్నాం కదండి రెండు కప్పుల పిండి. అందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకోవాలండి. ఈ నీళ్లు కూడా తప్పనిసరిగా కొలత ప్రకారమే వేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పుకైతే రెండున్నర కప్పు, ఇక్కడ నేను రెండు కప్పులు బియ్యపిండి తీసుకున్నాను కాబట్టి ఐదు కప్పులు నీళ్లు వేసుకోవాలండి. అన్ని నీళ్లు కూడా ఒక్కసారి వేసుకోకుండా ఒక్కొక్క కప్పు వేసుకుంటూ ఈ పిండిని అయితే తడిపి పెట్టుకోవాలి. అన్నీ ఒకటేసారి వేసేసుకుంటే పిండి అనేది ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుందండి. నేనైతే ఈ విధంగా ఒక్కొక్క కప్పు వేసుకుంటూ చక్కగా పిండి అనేది ఉండలు లేకుండా కలిపి పెట్టుకున్నాను. ఈ బియ్య పిండి మనమంతా కలిపి పెట్టుకొని కాసేపు వదిలేసామంటే పిండి అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది, నీళ్ళంతా పైకి తేలిపోతాయండి. మనము ఈ బియ్య పిండిని ఎసురులో వేసేటప్పుడు కూడా కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే పిండి అంతా కూడా కింద ఉండిపోతుంది. చూడండి, సగ్గుబియ్యం అయితే చక్కగా ఉడికిపోయాయి. మనకు ట్రాన్స్పరెంట్గా వచ్చేంత వరకు ఉడికితే సరిపోతుంది. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కూడా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ వడియాలకి ఉప్పు అయితే ఎక్కువ పట్టదండి.
బియ్యపిండి తడిపి పెట్టుకున్నాం కదండి, ఇదంతా కూడా కలుపుకొని మనము ఈ విధంగా తెల్లే నీళ్ళల్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పదిహేను నిమిషాల పాటు ఈ పిండిని ఉడికించుకోవాలండి. పిండి సరిగా ఉడకలేదంటే ఈ వడియాలు అయితే తప్పకుండా పగుళ్ళు వచ్చేస్తాయి. మనకు ఎంత చక్కగా ఉడికితే వడియాలు అంత చక్కగా వస్తాయండి. పిండి అనేది బాగా తెల్లుతూ ఉడకాలి. మనము ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందండి. దగ్గరే ఉండి కలుపుకుంటూ చేసుకోవాలి.
ఈ వడియాల పిండి కాచేటప్పుడు మంట అయితే ఎప్పుడూ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి.
చివరిగా మనము రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఉంది కదండి, అది వేసుకోవాలి. అది ముందే వేసేస్తే వడియాలు అనేటివి మనకు కలర్ కొంచెం నల్లగా వచ్చేస్తాయి. చివర్లో వేసుకుంటే వడియాలు వేయించుకునేటప్పుడు తెల్లగా బాగుంటాయండి. పిండి అయితే ఉడికిపోవచ్చేసింది. ఈ టైంలో మనము పచ్చిమిర్చి అల్లం పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలిపెట్టుకోవాలండి. అన్ని వైపుల నుంచి ఈ పేస్ట్ అనేది పిండిలో కలిసేలాగా కలిపెట్టుకోవాలి. మనకు పిండి అడుగు పట్టేస్తే పై పిండి వరకు వేరే గిన్నెలోకి తీసుకొని దాని వరకు చేసుకోవాలండి. వీలైనంత వరకు దగ్గరే ఉండి ఉడికించుకోవాలి. చివరిగా ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకుంటే వడియాలు అనేటివి తెల్లగా వస్తాయి. తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ని ఈ విధంగా వాటర్లో పెట్టుకోవాలండి. ఇంట్లో ఉన్న లుంగీ కానీ పంచెలు కానీ ఏవైనా పర్లేదు, అవి రెండు మడతగా వేసుకొని మనము నేల మీద కానీ మంచం మీద కానీ పరుచుకోవాలండి. తర్వాత అంత పిండిని పెట్టుకోకుండా పిండి అనేది చిన్న చిన్న గిన్నెల్లోకి తీసుకోవాలండి. ఇది చల్లారే కొద్దీ పిండి అనేది గట్టిపడిపోతూ ఉంటుంది. అందుకని పిండి వీలైనంత వరకు చల్లారనివ్వకుండా చూసుకోవాలి. పిండి అంతా కూడా తీసుకున్న తర్వాత మిగిలిన పిండి మీద మూత పెట్టుకొని ఈ విధంగా అన్ని వడియాలు స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఈ వడియాలు అయితే సాయంత్రానికే చక్కగా ఎండిపోయాయండి. నేనైతే పక్క రోజు పొద్దున వరకు అలాగే వదిలేసాను. పక్క రోజు పొద్దున ఈ వడియాలన్నింటినీ కూడా తడిచేసి నేను వడియాలన్నీ తీసి మళ్ళీ ఎండపెట్టేసానండి. ఈ వడియాలు ఎప్పుడు కూడా వెనక వైపే తడి చేసుకోవాలి. ఈ విధంగా ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని వడియాలు ఏ వైపు అయితే ఉంటాయో ఆ వైపుకి వెనక పక్కగా ఈ విధంగా నీళ్లు తడుపుకోవాలండి. ఈ విధంగా నీళ్లు తడుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వదిలేసేయాలి. తర్వాత చూడండి, వడియాలు అయితే చక్కగా నాని ఈ విధంగా చేతికి వచ్చేస్తాయి. చూడండి, ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసి ఈ వడియాలన్నీ కూడా మరొకసారి ఎండలో పెట్టేసుకోవాలండి. ఇవన్నీ కూడా తడి తడిగా ఉంటాయి, మనం తడి చేసి తీస్తాం కదండి, అందువల్ల ఈ విధంగా ఒక రోజంతా ఎండలో పెడితే చూడండి ఈ విధంగా క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఈ వడియాలు అయితే డీప్ ఫ్రై చేసుకొని మనము యూస్ చేసుకోవచ్చు. ఒక సంవత్సరం పాటు తప్పకుండా నిల్వ ఉంటాయండి.
అండ్ నేనైతే ఇక్కడ ఒక కేజీ బియ్యపిండి రెడీ చేసుకున్నాను కదండి. మిగిలిన బియ్యపిండి అంతా కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పిండితో వడియాలు పెట్టుకోవచ్చు. ఊరికూరికే బియ్యపిండి మార్కెట్ నుంచి తేకుండా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు వడియాలు అయితే రెడీగా పెట్టేసుకోవచ్చండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.